మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వివేకం సినిమా ప్రదర్శనలపై AP High Court తీవ్రంగా మండిపడింది. సెన్సార్ బోర్డు అనుమతి లేకుండా వివేకం సినిమాను ఎలా ప్రదర్శిస్తున్నారని న్యాయస్థానం ప్రశ్నించింది. ఎన్నికల కమిషన్ ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఈ సినిమాను ఎలా ప్రదర్శిస్తున్నారని హైకోర్టు సీరియస్ అయింది. ఈసీ ఆదేశాలు కూడా ఖాతరు చేయరా అని న్యాయస్థానం ప్రశ్నించింది. కాగా ఈ క్రమంలోనే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు నేపథ్యంలో తెరకెక్కిన రాజకీయ ప్రేరేపిత సినిమా అని న్యాయవాది శ్రవణ్ కుమార్ కోర్టుకు తెలిపారు. టీడీపీ ప్రయోజనాల కోసమే వివేకం సినిమా తీశారన్న న్యాయవాది I TDP ప్రోత్సాహంతోనే ఈ చిత్రాన్ని ఓటీటీ ప్లాట్ఫార్మ్స్ లో ప్రదర్శిస్తున్నారని పేర్కొన్నారు. దీనిపై స్పందించిన హైకోర్టు వివేకం సినిమా ప్రదర్శనపై కేంద్ర ప్రభుత్వం, ఈసీల వివరణ తీసుకోవాలని సూచించింది. అదేవిధంగా త్వరలోనే దీనిపై ఉత్తర్వులు ఇస్తామన్న ధర్మాసనం విచారణను ఎల్లుండికి వాయిదా వేసింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.